హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి పోహా ఉప్మా అండి, అటుకుల ఉప్మా. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తినే అటుకుల ఉప్మా అండి. మనం ఫైవ్ మినిట్స్లో టిఫిన్ బాక్స్లో కానీ లంచ్లో కానీ చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఒక ప్యాన్ తీసుకుని మనం కొంచెం ఆయిల్ పోసుకున్న తర్వాత మనం పోపు దినుసులు అనేవి వేసుకోవాలండి, చాలా లైట్గా. తర్వాత అందులోకి మనం కొంచెం పచ్చిమిర్చి అనేది తీసుకోవాలండి. తర్వాత ఒక గరిటె తీసుకుని అందులో స్టిర్ చేస్తూ ఉండాలండి. కొంచెం కలర్ అట్రాక్టివ్ కోసం మనం పసుపు అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటామండి. తర్వాత అందులోకి మనం వాటర్ పోసుకోవాలండి. సేమ్ మనం రవ్వ ఉప్మా ఇవన్నీ చేసుకునేలాగే సేమ్గా ఈ పోహా ఉప్మా అనేది కూడా చేసుకోవాలండి. వాటర్ అనేది కొంచెం హీట్ అయ్యి బాయిల్ అయిన తర్వాత మనకి ఈ అటుకులు అనేవి అందులోకి వేసుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీ తీసుకుందాం అనుకున్నామో చూసి అటుకులు అనేవి మనం తీసుకోవాలండి. నా వీడియోస్ కనుక నచ్చితే ఇదేంటే నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.